ఇక తగువుల దారిలో తమ్ముడు రేవంత్కు అండగా అన్న. రాజగోపాల్ రెడ్డిలో మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డిలో మంత్రి పదవి దక్కదేనన్న అసంతృప్తి కనిపిస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై తరచూ విమర్శలు చేస్తున్నారు. సోషల్ మీడియా జర్నలిస్టులపై రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేయడంపైన రాజగోపాల్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. వారిని గౌరవించాలని, అవమానించవద్దని సూచన చేశారు. గతంలో పదేళ్లు నేనే సీఎం అన్న వ్యాఖ్యలపైన కూడా ఆయన విమర్శలు చేశారు. మళ్లీ రేవంతే ముఖ్యమంత్రి కావాలంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గణపతి పూజ కూడా చేశానన్న వెల్లడి. పార్టీలో రేవంత్ జూనియర్ అయినా గౌరవిస్తానంటూ వ్యాఖ్యలు చేసినట్టు వ్యాఖ్యలు ఇద్దరు అన్నదమ్ముల మధ్య తగువుకు సంబంధించిన వార్త. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, సోషల్ మీడియా గురించి చేసినటువంటి వ్యాఖ్యలు, నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియాని పాలకులు గౌరవించాలంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్ చేశాడు. ప్రజల కోసం బాధ్యత, నిబద్ధతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలే తప్ప అవమానించకూడదని కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ మేరకు సోమవారం ఆయన ఎక్స్లో కామెంట్ చేశారు. ఈ పోస్టు పార్టీలో హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాను ఉద్దేశిస్తూ సీఎం రేవంత్ రెడ్డి మూడు రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ రాజగోపాల్ రెడ్డి పోస్టు చేయడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది అటువంటి వార్తను మనం వెలుగు దినపత్రికలో చూడవచ్చు.
ఆంధ్ర.